Hey hello aspirants, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అవునండి, ఏం చేస్తున్నారు అందరూ? చదువుతూ ఉన్నారా? అయితే మనము ఆర్ఆర్బి ఎన్టీపీసీకి అప్లై చేసినప్పటి నుంచి రెగ్యులర్గా చదువుకుంటూ వస్తున్నాం కదండి. సో దానికి రిలేటెడ్గానే ఈ వీడియో బ్లాగ్ అయితే ఉంటుందండి. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే please to subscribe the channel అండి. అయితే ముఖ్యంగా ఈ వీడియో నేను తీయడానికి రీజన్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు కదండి. సో ఈ వీడియో బ్లాగ్ దేని గురించి అంటే, ఆర్ఆర్బి ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళైతే సెవెంత్ ఆగస్ట్ అంటే రేపటి రోజున ఎగ్జామ్కి అయితే వెళ్తున్నారు. I mean exam రాయడానికైతే వెళ్తున్నారు కదా. సో వాళ్ళకి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామని చెప్పేసి అయితే ఈ వీడియోనైతే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. కంప్లీట్గా అంటే ఎలా రాయాలి ఎగ్జామ్ అని చెప్పేసి నాకు తెలిసినంతలో అయితే మీకు చెప్తానండి. సో ఏమేం డాక్యుమెంట్స్ మనము తీసుకెళ్ళాలి ఎగ్జామ్కి అని చెప్పేసి అయితే మీకోసం చెప్పడానికి మీ ముందుకైతే వచ్చానండి. అయితే యాక్చువల్గా ఏంటంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీలో ఎగ్జామ్ నేను కూడా ఫస్ట్ టైం అటెంప్ట్ ఇస్తున్నానండి. సో నాకు కూడా అంత ఇన్ఫర్మేటివ్గా తెలియదు, బట్ ఎంతో కొంతైనా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే నేను ఇన్స్ట్రక్షన్స్ చూసి అయితే మీకు చెప్దామని చెప్పేసి అయితే ఈ వీడియో తీస్తున్నానండి. సో అయితే ఇంకా వీడియో లేట్ చేయొద్దండి, ఎందుకంటే రేపు ఎగ్జామ్ ఉంది కాబట్టి. సో చదువుకోవాలి మనము. ఇంకా రేపు కాబట్టి ఎగ్జామ్ అస్సలు టెన్షన్ పడద్దండి. ఎవరికైతే సెవెంత్ ఆగస్ట్ రోజు ఎగ్జామ్ ఉందో వాళ్ళైతే అస్సలు టెన్షన్ పడద్దండి. Be cool and be strong. మనకి ఏది తెలిస్తే అదే ఆన్సర్ చేస్తే సరిపోతుంది.
అయితే ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే పాటించాలండి. సో అవేంటో నేను త్వర త్వరగా ఒక్కొక్కటి అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి అయితే రిపోర్టింగ్ టైం అండి. సో రిపోర్టింగ్ టైం అనగానే మనందరికీ తెలుసు కదా. సో మనం ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళము ఏ టైంకి రిపోర్ట్ చేయాలి ఎగ్జామ్ సెంటర్లో అని చెప్పేసి అయితే దీని గురించి అయితే ఉంటుందండి. సో ఇది ఎవరికైనా తెలియకపోతే నేను ఇక్కడ మీకు టైమింగ్ ఇస్తాను చూడండి. అంటే ఏ షిఫ్ట్ వాళ్ళు ఏ టైం వరకు అయితే రిపోర్ట్ చేయాలి ఎగ్జామ్ సెంటర్లో అని చెప్పేసి అయితే ఇక్కడైతే ఉంటుందండి.
అంటే మార్నింగ్ టైంకి అంటే ఫస్ట్ షిఫ్ట్కి వెళ్ళే వాళ్ళైతే సెవెన్ థర్టీకి అంటే ఏడున్నరకు అయితే మీరు రిపోర్ట్ చేయాలండి. సో సెకండ్ షిఫ్ట్కి వెళ్ళే వాళ్ళు చూడండి టైమింగ్, సెకండ్ షిఫ్ట్ వాళ్ళు పదకొండు పదిహేను నిమిషాలకైతే అంటే లెవెన్ ఫిఫ్టీన్కి అయితే రిపోర్ట్ చేయాలి. నెక్స్ట్ థర్డ్ షిఫ్ట్కి వెళ్ళే వాళ్ళు త్రీ ఓ క్లాక్ అయితే రిపోర్ట్ చేయాలండి ఆఫ్టర్నూన్. ఇదైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. రిపోర్టింగ్ టైం అంటే మనం గేట్ వరకు వెళ్ళడం కాదండి, గేట్ లోపలికి వెళ్ళి లోపలైతే మన రోల్ నెంబర్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించి అయితే మనం వచ్చాము అని చెప్పేసి అక్కడ రిపోర్ట్ అయితే చేయాలి. సో తప్పకుండా ఈ షిఫ్ట్ టైమింగ్స్ అయితే అస్సలు మర్చిపోవద్దండి.
మీకు ఎవరికైనా ఈ టైమింగ్స్ పైన నమ్మకం లేకపోయి ఉంటే కనుక ఇవి ఇన్స్ట్రక్షన్స్ నుంచి నేను తీసుకొని చెప్తున్నామండి. సో ఇవి నమ్మకం లేకపోతే మీకు సిటీ ఇంటిమేషన్ స్లిప్ అయితే ఇస్తారు కదా. సో ఈ సిటీ ఇంటిమేషన్ స్లిప్లో అయితే మీకు ఇది మెన్షన్ చేసి ఉంటుందండి. రిపోర్టింగ్ టైం అంటే మీరు ఏ టైంకి అయితే ఎగ్జామ్ సెంటర్లో రిపోర్ట్ చేయాలో అదైతే తప్పకుండా అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. ఇంకోసారి అయితే సిటీ స్లిప్ని అయితే చెక్ చేసుకోండి. సో అప్పుడైతే మీకు అర్థమవుతుంది. ఇంకా సెకండ్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసండి మీకు గేట్ క్లోజ్ టైం అండి.
గేట్ క్లోజర్ టైము, సో ఇదైతే మీకు అందరికీ తెలిసిందే. సో మనము మనకి ఏదైతే టైం ఇస్తారో ఆ టైం వరకు అయితే మనము గేట్ దగ్గరికి అంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళకపోతే కనుక గేట్ అయితే క్లోజ్ చేస్తారండి. సో అదైతే గుర్తుపెట్టుకోండి. ఒకసారి గేట్ క్లోజ్ చేస్తే అయితే మళ్ళీ ఓపెన్ అయితే ఉండదు.
అయితే గేట్ క్లోజ్ టైమింగ్స్ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళైతే ఎయిట్ థర్టీ లోపు అయితే అక్కడ ఉండాలండి, లేకపోతే గేట్ అయితే క్లోజ్ చేస్తారు. సో సెకండ్ షిఫ్ట్ వాళ్ళు ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అయితే ఉండాలి. సో థర్డ్ షిఫ్ట్ వాళ్ళు ఫోర్ ఓ క్లాక్ అయితే ఉండాలండి. సో ఫోర్ ఓ క్లాక్ అనేది కరెక్ట్ టైం చెప్పలేను, ఎందుకంటే దానికంటే మీరు ముందు ఉంటేనే కదా సో గేట్ అనేది క్లోజ్ అవ్వదు. సో థర్డ్ షిఫ్ట్ వాళ్ళకైతే ఫోర్ ఓ క్లాక్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు మీకు చెప్పిన టైమింగ్స్లో అయితే గేట్ అయితే క్లోజ్ అయిపోతుంది కాబట్టి సో దానికంటే బిఫోర్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే మీరు అక్కడ రీచ్ అయ్యి అయితే ఉండాలండి. సో మీరు ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఏం చేస్తారు అని అంటే, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందిలే, చూద్దాంలే, వెళ్దాంలే, రీచ్ అవ్వచ్చులే, మనం అంటే వెహికల్ పైన వెళ్తున్నాం కదా అని చెప్పేసి అనుకుంటారు. సో బైక్ అయితే స్పీడ్గా వెళ్ళొచ్చు కదా అన్నట్టు. బట్ ఏంటంటే ఎక్కడ ట్రాఫిక్ అనేది ఉంటుందో మనకు ఐడియా లేదు కదండి. సో ఎప్పుడు మనకి పంచర్ అవ్వచ్చు కదా వెహికల్స్ కూడా, అది కూడా మనం క్లియర్గా చెప్పలేం కాబట్టి తప్పకుండా అయితే before ten minutes fifteen minutes ముందే వెళ్ళడానికి అయితే చూడండి. లేకపోతే అయితే ఈ టైమింగ్స్ కంటే బిఫోర్ మీరు అక్కడ ఉండకపోతే కనుక ఆ టైమింగ్ లోపు అయితే గేట్ అయితే క్లోజ్ అయిపోతుందండి. సో మనం ఇన్ని డేస్ ప్రిపేర్ అయింది అంతా వేస్ట్ అవుతుంది. సో తప్పకుండా గేట్ క్లోజ్ టైం అయితే చెప్పాను కదా, సో ఆ టైంకి బిఫోర్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అయితే మీరు అక్కడ రీచ్ అవ్వండి. నెక్స్ట్ థర్డ్ ఇన్స్ట్రక్షన్ అండి, మనకి ఎగ్జామ్ స్టార్ట్ టైం అండి. అంటే మనకు ఎగ్జామ్ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఈ ఇన్స్ట్రక్షన్ అయితే ఉంటుందండి. సో మనకు రిపోర్టింగ్ టైం వేరు, గేట్ క్లోజ్ టైం వేరు, ఎగ్జామ్ స్టార్ట్ టైం వేరు. అయితే ఇక్కడ మీరు డిఫరెన్స్ చూడండి, గేట్ క్లోజ్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఏ షిఫ్ట్ వాళ్ళకైనా అంతే ఉంటుంది. గేట్ క్లోజ్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. అయితే చూడండి, గేట్ క్లోజ్ టైంకి ఎగ్జామ్ స్టార్ట్ టైంకి వచ్చేసి మనకు హాఫ్ అన్ అవర్ ఉంది కదా. ఈ హాఫ్ అన్ అవర్ ఎందుకు లేట్ చేస్తారు అని అంటే మనం తీసుకెళ్ళిన మనకు డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ అయితే చెక్ చేస్తారండి. సో క్లియర్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి చూసిన తర్వాత అయితే మనకి ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో అవన్నీ చెక్ చేసేంత వరకు అయితే హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది కదా. సో ఆ టైంకి అయితే మీకైతే ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అయితే ఎగ్జామ్ స్టార్ట్ టైం కూడా నేను ఇక్కడ మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి వచ్చేసి ఎగ్జామ్ స్టార్ట్ టైం అయితే నైన్ ఓ క్లాక్ అండి. నైన్కి అయితే ఎగ్జామ్ కరెక్ట్గా స్టార్ట్ అయిపోతుంది. సో సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అయితే స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ థర్డ్ షిఫ్ట్ వాళ్ళకైతే ఫోర్ థర్టీకి అయితే ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఈ టైమింగ్లో అయితే ఎగ్జామ్స్ అయితే మనకు ఉంటాయి కాబట్టి సో తప్పకుండా అయితే బిఫోర్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే అయితే రీచ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఫోర్త్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసి అయితే మీకు అంటే ఏమేం డాక్యుమెంట్స్ మనం తీసుకెళ్ళాలి అని చెప్పేసి అయితే చెప్తానండి. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి మనం అయితే సిటీ ఇంటిమేషన్ స్లిప్ అయితే తీసుకెళ్ళాలండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకి ఏ రోజు ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి ఏ షిఫ్ట్లో ఉంది అని చెప్పేసి అయితే ముఖ్యంగా మనకు ఈ స్లిప్ పైనే ఉంటుంది కాబట్టి తప్పకుండా దీన్ని అయితే తీసుకెళ్ళాలి.
సో సిటీ ఇంటిమేషన్ స్లిప్ అయితే మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు లాస్ట్ టైం వీడియో చెప్పాను, ఒకసారి వెళ్ళైతే చెక్ చేసుకోండి. అంటే ఈజీ వే అయితే నేను చెప్పానండి. సో ఇది మనం జిరాక్స్ తీసుకెళ్తే అయితే సరిపోతుంది. అయితే ఇక్కడ చూడండి, సిటీ ఇంటిమేషన్ స్లిప్లో మనకు మెయిన్గా ఏం మెన్షన్ చేస్తారు అని అంటే మనకు ఏ రోజు ఎగ్జామ్ ఉంది ఒకటి, ప్లస్ మనకి ట్రావెల్ అలవెన్సెస్ ఉన్నాయని చెప్పాను కదండి. సో లాస్ట్ టైం వీడియోస్లో. సో మనకు ట్రావెల్ చేయడానికి అయితే అమౌంట్ ఉంటుంది కదా, సో ఆ అలవెన్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు కదా, సో దానికి సంబంధించి ఉంటుంది. ఇంకా వచ్చేసి మనకి ఎగ్జామ్ షిఫ్ట్ టైం అనేది ఏ టైం అని చెప్పేసి అయితే ఉంటుందండి. ఈ మూడు అయితే ఉంటాయి సిటీ ఇంటిమేషన్ స్లిప్ పైన. సో ఇదైతే తప్పకుండా తీసుకెళ్ళాలి. సో నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి ఈ కాల్ లెటర్ లేకపోతే అడ్మిట్ కార్డ్ అండి. సో ఇదైతే తప్పకుండా తీసుకెళ్ళాలి. మనం సిటీ ఇంటిమేషన్ స్లిప్ అయితే తీసుకెళ్తున్నాం కదా, సో దానిపైన మన ఎగ్జామ్ డేట్ అనేది ఉంటుంది, ప్లస్ సిటీ స్లిప్ అయితే సిటీ గురించి అయితే ఉంటుంది కదా అని అయితే అనుకోవద్దండి. తప్పకుండా అయితే ఈ కాల్ లెటర్ అయితే తప్పకుండా తీసుకోవాలండి. సో ఇది ఎప్పుడంటే మనకి ఎగ్జామ్ ఉన్న ఎగ్జామ్ డేట్ ఉంది కదా, సో దానికి బిఫోర్ ఫోర్ డేస్ ముందు అయితే రిలీజ్ చేస్తారు. సో అది కూడా తప్పకుండా అయితే డౌన్లోడ్ చేసుకొని అయితే తీసుకెళ్ళండి. సో ఇంకా ఏంటంటే ఈ కాల్ లెటర్లో మనకు వచ్చేసి దేని గురించి ఉంటుందంటే మన రోల్ నెంబర్ ఉంటుంది కదా, సో మనం ఎక్కడైతే ఎగ్జామ్ అయితే రాస్తున్నామో సో అక్కడ మన రోల్ నెంబర్ ఎంత ఉందో సో ఆ రోల్ నెంబర్ గురించి అయితే ఉంటుంది కాబట్టి సో తప్పకుండా ఈ కాల్ లెటర్ తీసుకెళ్ళాలి. సో ఇంకా ఈ కాల్ లెటర్ పైన ఇంకేముంటుందంటే మన ఎగ్జామ్ సెంటర్ గురించి ఉంటుంది కాబట్టి సో తప్పకుండా అయితే ఈ call letter plus city intimation slip ఇవి రెండు అయితే తీసుకెళ్ళాలండి. సో ఆ తర్వాత అండి, సో నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఇంకా మన ప్రూఫ్స్ కోసం అయితే ఆధార్ కార్డ్ అయితే తప్పకుండా తీసుకెళ్ళాలండి. సో ఆధార్ కార్డ్ అయితే అస్సలు మర్చిపోవద్దు, ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళండి. సో అది ఒరిజినల్ అయినా జిరాక్స్ అయినా పర్లేదు, సో తప్పకుండా ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలండి. సో ఆధార్ కార్డ్ తర్వాత ఇంకొక ఇన్స్ట్రక్షన్లో వచ్చేసి మనకి తప్పకుండా ఇంకొన్ని ఐడి ప్రూఫ్స్ కూడా కావాలంట అండి. సో ఆధార్ కార్డ్ కాకుండా ఒకవేళ ఆధార్ కార్డ్ అప్పటిదప్పుడు వర్క్ చేయకపోతే ఏదన్నా మిస్టేక్ ఉంటే కనుక, సో మన నేమ్ గురించి కానివ్వండి, సర్ నేమ్ గురించి ఏదైనా అలా మిస్టేక్ ఉంటే కనుక ఆధార్ కార్డులో సో ఇంకా వేరే ఐడి ప్రూఫ్స్ కూడా మనకు కొన్ని అవసరం అవుతాయి కాబట్టి సో తప్పకుండా అయితే ఇంకా మిగతా కొన్ని ఐడి ప్రూఫ్స్ అయితే తీసుకెళ్ళండి. సో ఆధార్ కార్డు ఆధార్ కార్డు కాకుండా ఇంకా ఏం ఐడి ప్రూఫ్స్ ఉంటాయంటే మనకు అందరికీ తెలిసిందే కదండి, ఓటర్ ఐడి కార్డు కానివ్వండి, లేకపోతే పాన్ కార్డు, సో ఇలా ఏదో ఒకటి అయితే మన గురించి ఐడి ప్రూఫ్ అయితే ఉంటుంది కదా, సో అదైతే తప్పకుండా తీసుకెళ్ళండి. సో నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్కి వచ్చేసి అయితే బయోమెట్రిక్ వెరిఫికేషన్ అయితే ఉంటుందండి. సో బయోమెట్రిక్ వెరిఫికేషన్ అంటే మీకు అందరికీ తెలిసింది కదా, సో మనం తంబు అయితే అక్కడ పెట్టాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్ సెంటర్లో మనం ఎగ్జామ్ రాసే దగ్గర అయితే సో తంబు కొంతమందికి అయితే పడుతుంది, కొంతమందికి పడద్దండి పడదండి. సో ఎందుకంటే రీజన్ కూడా మీ అందరికీ తెలుసు. సో మెయిన్గా అయితే ఇది గర్ల్స్కి అయితే చెప్పాలండి. సో ఎందుకంటే వాళ్ళే ఎక్కువగా అయితే తంబు పడకుండా ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే మెహందీ వేసుకుంటూ ఉంటారు కదా, సో ఏదో ఒక ఫంక్షన్ ఉందని చెప్పేసి అయితే మెహందీ వేసుకుని ఉంటారు. కొంతమంది హెయిర్ కలర్స్ కూడా రాసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఇబ్బంది అవుతుందండి. సో తంబు అయితే పడదు. సో కాబట్టి మెయిన్గా గర్ల్స్కి అయితే చెప్పేది ఏంటంటే మీరు మెహందీ అయితే ఈ ఎగ్జామ్స్ టైంకి అయితే వేసుకోవద్దండి, ఎందుకంటే తంబు పడకపోతే ఇబ్బంది అవుతుంది. సో తంబు వెరిఫికేషన్ కూడా ఉంటుందండి మనకి. సో ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇవ్వండి నాకు తెలిసిన ఇన్స్ట్రక్షన్స్. సో ఇంకా అయితే మీతో డిస్కషన్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి అయితే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. సో ఇవైతే తీసుకెళ్ళాలండి మెయిన్గా. ఇంకా వచ్చేసి మనకు ఎగ్జామ్ టైం అయితే నైంటీ మినిట్స్ ఉంటుందండి. సో తొంభై నిమిషాలు అయితే ఉంటుంది. అంటే one point five one hour పైన ఫైవ్ అయితే అంటే వన్ పాయింట్ ఫైవ్ అవర్స్ అయితే ఉంటుంది ఎగ్జామ్. నైంటీ మినిట్సే కాబట్టి సో త్వర త్వరగా అయితే ఆన్సర్ చేయండి. ఇంకా ఏంటంటే ఫస్ట్ మనకి ఏ సబ్జెక్ట్ అయితే ఎక్కువగా వచ్చో, అంటే జనరల్ అవేర్నెసా లేకపోతే మనకి యాప్టిట్యూడా లేకపోతే రీజనింగా, సో అవి చూసుకొని అయితే తప్పకుండా ఫస్ట్ మీకు ఏది వస్తుందో అదే ఆన్సర్ చేయండి. ఎందుకంటే రాని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది కదా. సో కొంతమంది సెక్షన్ వైజ్గా అయితే ఇస్తున్నారు, ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టే క్వశ్చన్స్ అని అయితే అన్నారు. బట్ అది ఉంటుందో లేదో తెలీదు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే వరకు. అలా ఉంటే కనుక మీకు వచ్చిన సబ్జెక్ట్ డైరెక్ట్ పెట్టచ్చు. ఒకవేళ గింత అలా లేకపోతే కనుక మనకు ఎక్కడెక్కడైతే క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి అయితే మనకు వచ్చిన సబ్జెక్ట్స్లో అవి వెతుక్కొని పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇంకా సెక్షనల్ వైజ్గా ఉన్నా లేకున్నా మనకైతే ఏ ఆన్సర్ వస్తుందో అవైతే పెట్టేసి వస్తే అయితే సరిపోతుందండి. సో ఇంకా డిస్కషన్ చేయాల్సింది ఏంటంటే మనము ఆధార్ కార్డు, పాన్ కార్డు లేకపోతే ఓటర్ ఐడి కార్డు ఇలా తీసుకెళ్తూ ఉంటాం కదండి. సో ఇవి ఒరిజినల్స్ తీసుకెళ్ళాలా జిరాక్స్ తీసుకెళ్ళాలని చెప్పేసి అయితే నాకు ఐడియా లేదండి. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం అటెంప్ట్ ఇస్తున్నాను కాబట్టి ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు లేకపోతే గ్రాడ్యుయేట్ లెవెల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఇంకా మెయిన్గా అయితే కొన్ని చెప్పాలండి. సో ఏంటంటే మనం ఫార్మల్ డ్రెస్లో అయితే వెళ్ళాలి. సో అదైతే మీ అందరికీ తెలిసిందే కదండి. సో ఫార్మల్ డ్రెస్ ఒకటి ఉండాలి. ప్లస్ ఏంటంటే గర్ల్స్ కొంతమంది మనకు చైన్స్ కానివ్వండి, లేకపోతే ఇయర్ రింగ్స్, లేకపోతే నార్మల్గా రింగ్స్ అలా వేసుకొని వెళ్తూ ఉంటారు కదా. సో అలాంటివి ఏమైతే అలా ఉండవని అయితే నేను అనుకుంటున్నానండి. సో చాలామంది అయితే అన్నారు కాబట్టి సో ఇవన్నీ అయితే మీరు అవాయిడ్ చేయండి. సో అవన్నీ తీసుకొని అయితే వెళ్ళకండి. జస్ట్ మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్తే అయితే సరిపోతుందండి. సో మీకు ఇచ్చిన డాక్యుమెంట్స్ని తీసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా ఏంటంటే ఇంకొకటి కూడా చెప్పాలండి. సో మనకు మెయిన్గా పెన్ను కూడా అలా ఉండదని అయితే చాలామంది అన్నారు. పెన్ అలా ఉండదు, క్యాలిక్యులేటర్ మనం ముఖ్యంగా అర్థమెటిక్కి రీజనింగ్ వచ్చేసి క్యాలిక్యులేటర్ అవసరం ఉంటుంది కదా, క్యాల్సీ. సో అది కూడా అయితే అలో అయితే ఉండదండి. పెన్ కానివ్వండి, పెన్సిల్ లేకపోతే మనకి క్యాల్సీ ఇలా ఇంటివి ఏవి అలో ఉండవు కాబట్టి సో తప్పకుండా అయితే వీటిని తీసుకెళ్ళకండి. తీసుకెళ్ళి మళ్ళీ మొబైల్ కూడా ఇవి వాచెస్ సో ఇవన్నీ అయితే తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ పెట్టాలని ఆలోచించే బదులు మీరు ఇవి తీసుకెళ్ళందే మంచిదండి. సో ఇవన్నీ అయితే ఆలోచించుకోండి. సో ఇవన్నీ ఉన్నాయో లేవో, ఈవెన్ దో పెన్ను కూడా అలా ఉండదని అయితే అన్నారు కాబట్టి సో అవన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీటి గురించి అయితే కామెంట్ చేయండి. సో ఇవి అలా ఉంటాయా ఉండవా అని చెప్పేసి. సో ఇదొకటండి. ఇంకా అంతే అండి చెప్పాల్సింది. నాకు తెలిసిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవే అండి. సో మీరు తప్పకుండా అయితే వీటిని అయితే తీసుకెళ్ళండి. ఇంకా అంతే అండి. ఇంకా రేపే ఎగ్జామ్ కాబట్టి సో చాలామంది టెన్షన్గా ఉండుంటారు.
అస్సలు టెన్షన్ పడకండి అండి, ఏది జరిగితే అది. మనమైతే ట్రై చేస్తున్నాము, అటెంప్ట్ ఇస్తున్నాము, వస్తుందో లేదో అది దేవునికి తెలుసు కదా. సో మనమైతే తప్పకుండా ఎంతో కొంత అయితే చదివి ఉంటాం కదా, సో అవైతే ఆన్సర్ చేయాలి. ఎక్కువ అయితే ఆలోచించద్దండి, టైం అయితే చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి తెలిసిన ఆన్సర్ని అయితే తొందరగా పెట్టడానికి అయితే ట్రై చేయండి. సో మ్యాథమెటిక్స్ అదే యాప్టిట్యూడ్ రీజనింగ్ అయితే కొంచెం క్యాలిక్యులేషన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో వాటికి టైం తీసుకుంటే పర్లేదు, బట్ జనరల్ అవేర్నెస్కి అయితే అస్సలు టైం అయితే ఎక్కువగా తీసుకోవద్దండి. సో ఆలోచించడానికి టైం తీసుకుంటే మనకి యాప్టిట్యూడ్కి రీజనింగ్ అని టైం అయితే చాలా తక్కువ అయిపోతుంది కాబట్టి సో ఇదైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా రేపైతే ఎగ్జామ్కి ఎవరెవరైతే వెళ్తున్నారో సెవెంత్ ఆగస్ట్ రోజు, సో వాళ్ళందరికైతే ఆల్ the best అండి.
సో అంతే అండి వీడియో వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి అండి. Thank you for watching the video. Bye bye, have a nice day.